మా తైని పంపించి మీరు కొంచెం వెనక్కి పెట్టి బ్రదర్, అందరూ రారు మేడం అంతా.
వస్తారు వస్తారు.
కొంచెం వెనక్కి.
మీరు కొట్టండి.
దయచేసి మీరంతా వెళ్ళిపోయి లేడీస్ రమ్మనండి. మీరంతా వెళ్ళిపోండి. మీరంతా పక్కన ప్లీజ్. వాళ్ళు రాని. మీరు పదండి అమ్మా, వాళ్ళు రాని. మీరు పదండి, మీది అయిపోయింది. వాళ్ళు రాని. మీరు రండి.
బాగా
నమస్తే అన్న. నమస్తే సార్.
భారత్ మాతా కీ జై.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, జై సవితమ్మక్క, జై సవితమ్మక్క, జై సవితమ్మక్క.
చూసేది ఏందిలే, కొడతా ఉండేది, కళ్ళు మూసుకొని చూసేస్తా ఉంటాను. స్వామి, కొద్దిగా అట్లా ఒక సైడ్ నుంచి స్వామి. స్వామి, మీరు కొద్దిగా సైడ్ రండి, ఒక 2 నిమిషాలు స్వామి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు
సెలవులు పెట్టదండి. సంచి కింద పెట్టిన ఇంకా.
నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అభివృద్ధిని మరిచి అరాచకాలని సృష్టించి గ్రామాల్లో ఎన్నో తగాదాలను సృష్టించినటువంటి ఊటుకూరు గ్రామ ప్రజలకు స్వాగతం, సుస్వాగతం.
సవితమ్మ గారి నాయకత్వం! సవితమ్మ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
పరిగి మండలంలోని ఊటుకూరు గ్రామస్తులు అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా మన ముఖ్య అతిథి ఇప్పుడు మన ఊటుకూరు గ్రామానికి ప్రైమరీ హెల్త్ సెంటర్ శంకుస్థాపన కాను వచ్చిన మంత్రి సవితమ్మ గారికి మరి మండల లీడర్స్ అందరికీ నా నమస్కారములు. ఈ ఊటుకూరు గ్రామ పంచాయతీలో ప్రైమరీ హెల్త్ సెంటర్ కోసం కాను 193 లక్షలు వెచ్చించి మా మేడం తీసుకొని వచ్చారు. మినిస్టర్ గారు మరి ఇన్సిస్ట్ చేసినందువలన దీనికి కాంపౌండ్ వాళ్ళకు కూడా కావాలని కోరడం అనేది, దానికి గాను మరి ఒక 37 లక్షలు శాంక్షన్ చేస్తున్నారు. ఈ విధంగా అంటే మనకు కాంపౌండ్ వాళ్ళు కూడా శాంక్షన్ అయినది. తర్వాత ముఖ్యంగా ఊటుకూరు ఆనందపురం టు సంగమేశ్వరం రోడ్డు మనకు వయా బీచ్గానిపల్లి ఊటుకూరు వరకు ఉన్న రోడ్డు మనం కొంతవరకు వేసుకున్నాము. మిగతా ప్రాంతానికి అంటే మిగతా విషయం కూడా కంప్లీట్ చేయడానికి మన మినిస్టర్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని 320 లక్షలు శాంక్షన్ చేయించినారు. అది మా సెక్రటరీ గారి లెవెల్లో ఉన్నది. అది జియో అతి తొందరగా అవుతుంది. ఆ విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. అలాగే మనకు శ్రీ రంగరాజులపల్లి మరియు రొద్దం మండలంలో ఉన్న రోడ్లకు గాను 750 లక్షలతో పనులను చేపట్టవలసిందిగా మంత్రి గారు కోరిక మీద గవర్నమెంట్ వాటిని కూడా శాంక్షన్ చేసినది. అతి తొందరలో 1000 కోట్లలో భాగంగా ఆ వర్క్ కూడా వస్తున్నది. మన మండలంలో మన పెనుగొండ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులకు గాను విశేషంగా రోడ్ల అభివృద్ధికి మన మంత్రి గారు చేస్తున్న చొరవ వలన మనకు అనేక రోడ్లు వస్తున్నాయి. ఇదే విధంగా మేము రోడ్లను అభివృద్ధి చేస్తూ రాబో కాలంలో అనేక రోడ్లు నిర్మించడానికి మాకు మంత్రి గారి సహకారంతో అనేక రోడ్లను మీకు నిర్మించగలని తెలియజేస్తూ నమస్తే.
అందరూ జతలో ఉండి ఆ అభివృద్ధిలో భాగస్వాములు అవుతాము, వారి వెంట నడుస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
ఇప్పుడు ఎక్స్ సర్పంచ్ లలితమ్మ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భూమి పూజ చేయడానికి వచ్చిన జౌళి శాఖ మాత్యులు, బీసీ సంక్షేమ శాఖ జౌళి శాఖ మాత్యులు మన సవితమ్మ అక్క గారికి చాలా చాలా ధన్యవాదములు. అలాగే ఎన్డీఏ కూటమి నాయకులకు మరియు మా ఊటుకూరు గ్రామస్తులకు మరియు నాతోటి అక్క చెల్లెమ్మలకు, మహిళలకు అందరికీ ప్రత్యేకమైన నమస్కారములు. ఈరోజు మన ఊటుకూరు గ్రామస్తులు మరియు పరిగి మండల ప్రజలు అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలు ఉండాలని మనకి అక్క ఇక్కడ
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులకు, మరి ఊటుకూరు గ్రామస్తులకు, మరి ఇక్కడ విచ్చేసిన అధికారులకు, మరి ఒక పక్క రెవెన్యూ డిపార్ట్మెంట్, ఒక పక్క ఆర్ఎంబీ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంటు, మరి ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులకు, పోలీస్ సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అంటే విద్యకు వైద్యకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి గతంలో రోడ్లు గాలికి వదిలేశారు. ఇందాకే బీజేపీ నాయకులు చెప్పారు, రాష్ట్రాన్ని సంగతి వదిలేస్తే మన పెనుగొండలో పరిగి మండలం గురించి ఆలోచించుకుందాం. గతంలో అభివృద్ధి అనేది గాలికి వదిలేశారన్న విషయం తెలుసు. మీరు ఏ నమ్మకంతో అయితే మీ సవితమ్మకు ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇది పెద్ద పంచాయతీ, ఊటుకూరు చాలా పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీకి పిఎస్సి అవసరమని తెలుసుకొని ఈ రోజు ఇక్కడ మనం పిఎస్సి ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి పరిగిలో ఒకటి, మరి పెద్దమంతూరు రొద్దంలో కూడా సుమారుగా 2 కోట్ల రూపాయలతో అక్కడ కూడా భూమి పూజ చేసి మొదలు పెట్టాం. మరి ఊటుకూరులో వచ్చి 1 కోటి 94 లక్షలు, రొద్దంలో వచ్చి 50 లక్షల రూపాయలతో పనులు మొదలైనాయి. మరి సోమందేపల్లి అడిషనల్ బిల్డింగ్ కూడా 50 లక్షలతో పూర్తి అయింది. అంతేకాకుండా మరి పెనుగొండలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కూడా 2 కోట్ల రూపాయలతో సిఎస్ఆర్ ఫండ్స్ 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నాం. ఒక పక్క వైద్యం, ఒక పక్క విద్య. ఈరోజు విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి ఈరోజు ఏ పిల్లలు ఎవరు ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి తల్లికి వందనం అందజేశారు. ఏమ్మా తల్లికి వందనం అందరికి వచ్చిందా? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చిందా? ఎందుకంటే ఒకరికే ఇస్తే ఇద్దరు రెండో పిల్లన్నా మూడో పిల్లన్నా డ్రాప్ చేస్తారు అనే ఉద్దేశంతో విద్య ఎక్కడ ఆగకూడదని ఈ రోజు నాణ్యతమైన విద్య అందజేస్తున్నారు మన విద్యాశాఖ మంత్రి గారు. అంతేకాదు ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో ఏ స్కూల్లో అయినా మీరు మధ్యాహ్నం పూట భోంచేస్తే సూపర్ ఫైన్ రైస్ అందజేస్తున్నాము మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఈ రోజు నాణ్యతమైన విద్యతో పాటు మరి ఈ రోజు అదే విధంగా పిల్లలకి యూనిఫామ్ కావచ్చు, బ్యాగులు కావచ్చు, బుక్కులు కావచ్చు, ఇవన్నీ అందజేస్తున్నాం. టీచర్లకు కూడా ప్రశాంతంగా వాళ్ళు ట్రాన్స్ఫర్లు చేశాం. మొన్న మెగా డిఎస్సి కూడా ఇచ్చిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా మరి పెన్షన్లు కూడా ఇంటి దగ్గరికి 4000 పెన్షన్స్ ఇస్తున్నాం. మరి వికలాంగులకి ఇస్తున్నాం, 100% పెన్షన్స్ ఇస్తున్నాం. మరి అంతేకాకుండా మరి ఇంకా విడో పెన్షన్లు కొన్ని ఇవ్వాలి, దగ్గరలో అవి కూడా ఇస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి దీపం 2 కింద సిలిండర్లు తీసుకున్నారా? తీసుకున్నారా? మరి దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం, ఎక్సైజ్ పాలసీ ఇచ్చాం. మరి అంతేకాకుండా మరి హిందూపూర్కి ఉచితంగా బస్సులో పోయినారా?
ఎందుకు బస్సు లేదనా? మీ ఊరు పోకపోయినా రాష్ట్రం అంతా పోతుంది. మీకు బస్సు కూడా ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా స్త్రీశక్తి పథకం కింద మీకు ఆర్టీసీ డిపో మేనేజర్ తో మాట్లాడి బస్సు కూడా ఏర్పాటు చేస్తాం. మరి అంతేకాకుండా మరి మనం ఎన్నికల సమయంలో చెప్పాం, 4000 పెన్షన్ అన్నాం, సిలిండర్లు అన్నాం, బస్సు స్త్రీశక్తి బస్సు అన్నాం, తల్లికి వందనన్నాం, ఉచిత ఇసుక అన్నాం, ఫ్రీ శాండ్ అన్నాం, మెగా డిఎస్సి అన్నాం, జాబులు అన్నాం. ఈరోజు ఆర్ఎంబి పార్ట్ హోల్స్ పూర్తి చేస్తున్నాం. దగ్గరలోనే పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చి హౌసింగ్ కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి స్మార్ట్ రేషన్ కార్డులు కూడా మీకు అందరికీ పంపిణీ చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా మనం అందజేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి సుమారుగా మన పెనుగొండ నియోజకవర్గంలో కొత్త లబ్ధిదారులు ఎవరైతే అర్హులున్నారో వారందరికీ కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చాం. పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరికీ పార్టీలకు అతీతంగా ఇచ్చాం. ఇది వైసీపీ, ఇది సవితమ్మ, ఇది జనసేన, ఇది బీజేపీ అని కాకుండా ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరికీ మనం స్మార్ట్ రేషన్ కార్డులు కొత్తవి కూడా ఇచ్చామన్న విషయం కూడా మీకు రేపటి రోజు అందజేస్తారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. దానితో పాటు మరి మన పరిగి మండలంలో ఒక పక్క హాస్టల్స్ ఉన్నాయి. ఎస్సీ హాస్టల్స్ ఎప్పుడైనా రెనోవేషన్ చేసింది చూసారా? మరి ఈరోజు ఎస్సీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం, బీసీ హాస్టల్స్ రెనోవేషన్ చేస్తున్నాం. బీసీ హాస్టల్ కొత్త దానికి కూడా 2 కోట్ల రూపాయలతో కొత్త బీసీ హాస్టల్ బాయ్స్ కూడా మనం శాంక్షన్ అయింది. రేపు మొన్నడు టెండర్ కూడా పిలుస్తున్నారు. దగ్గరలో భూమి పూజ కూడా మొదలు పెడతామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మేమందరితో మీతో చెప్పాలి, ఎందుకంటే కొంతమంది గాలికి వచ్చిన వాళ్ళు గాలి మాటలు మాట్లాడుతున్నారు, ఏమీ చేయలేదు అని. నేను ఛాలెంజ్ చేసి చెప్తా, ఎక్కడ చర్చకైనా చెప్తా, 5 ఏళ్లలో మీరేం చేశారు, 15 నెలల్లో మేమేం చేసామో చర్చించడానికి మేము సిద్ధం. మండల వైజ్గైనా సరే, పంచాయతీ వైజ్గైనా సరే చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మన పరిగి మండలంలోనే సీసీ రోడ్లు సుమారుగా 56 వర్కులు చేశాం. సుమారుగా 5 కోట్ల రూపాయలతో పని పూర్తి చేశాం ఇప్పటికే అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. గోకులం షెడ్లు 44 కట్టాం. బీసీ హాస్టల్ రిపేర్లకు సుమారుగా 50 లక్షల దాకా పెట్టాం. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా సుమారుగా 25 లక్షల రూపాయలు మీ పరిగి మండలంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అందజేశామన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అంగన్వాడీ డ్రింకింగ్ వాటర్లకు కూడా సుమారుగా 10 లక్షల రూపాయలతో రిపేర్లు కూడా చేయించాం. మరి పాట్ హోల్స్ పరిగి, అదేవిధంగా సిరోకులంకి 35 లక్షలు, పాట్ హోల్స్ ఫ్రీ హిందూపూర్ సోమందపల్లికి 15 లక్షలతో, అదే కాకుండా మరి కుట్టు మిషన్లు అడిగారు ఇందాక, దగ్గరలో కుట్టు మిషన్లు కూడా మీకు ఇస్తామమ్మా. 300 మంది ఏమో ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు, దగ్గరలోనే మీకు కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి పరిగి మండలంలో వన్నంపల్లి, తిరుమల దేవరపల్లి గ్రామాలకు శ్మశాన వాటికి కూడా ఎంఆర్ఓ గారు పరిష్కారం చేశారు. అంతేకాకుండా మరి అదేవిధంగా దేవరపల్లి, తిరుమలదేవరపల్లి నుంచి విట్టాపల్లికి కోటి రూపాయలతో బీటీ రోడ్డు, ఊటుకూరు గ్రామం నుంచి అక్కంపల్లికి ఎవరో ఆగిపోయింది రోడ్డు అన్నారంట. ఏమి ఆగిపోదు రోడ్డు, ఎల్లుండి నుంచి పని చేస్తున్నాడు మహేష్ కాంట్రాక్టర్. మీరేం దాని గురించి ఎవరో నాతో సోషల్ మీడియాలో పెట్టారు, ఏం మేడం పని ఆగిపోయిందని. పని ఏం ఆగిపోలా, ఖచ్చితంగా పూర్తి చేస్తాం అక్కంపల్లి రోడ్డు అనే విషయాన్ని కూడా మీకు పూర్తి తెలియజేస్తున్నాం. మరి అదే కాకుండా మరి అధికారంలోకి రాగానే మనం మన పైడేటిలో ఒక సబ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. దగ్గరలో అది కూడా భూమి పూజ అయిపోయింది. ఓపెనింగ్ కూడా దగ్గరలో కరెంటు పవర్ మినిస్టర్ తో పిలిపించి దగ్గరలో ఓపెనింగ్ కూడా చేయిస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి ఇంకా రోడ్లు అయితే మనం చాలా చేసాం, ఓఆర్హెచ్ఎస్ ట్యాంక్స్ కూడా మనము నిర్మాణం చేస్తున్నాం. మరి శ్రీరంగరాజుపల్లి చాలా ఉత్సాహంగా మరి చాలా రోజుల నుంచి వాళ్ళ చిరకాల కోరిక, మరి 2 కోట్ల రూపాయలు అది ఆనందపురం టు సంగమేశ్వరానికి 3 కోట్ల 20 లక్షలతో శాంక్షన్ చేశాం. దగ్గరలో భూమి పూజ చేస్తాం. అంతేకాకుండా బ్రాహ్మణపల్లి నుంచి కళ్ళకుంటకు 2 కోట్ల రూపాయలతో, పరిగి టు శ్రీరంగరాజుపల్లి 3.5 కోట్ల రూపాయలతో మనం దగ్గరలో భూమి పూజ చేసుకుంటాం. రొద్దం టు పైడేటి వయా పైడేటి వచ్చి 3.5 కోటి, బీచ్గాన్పల్లి నుంచి పాత్రగానపల్లి రోడ్డు కూడా దగ్గరలో భూమి పూజ చేసుకుంటామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. ఇంకా వేయవలసిన రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి. ఖచ్చితంగా మరి ఇది అతి తక్కువ కాలంలోనే మెయిన్ రోడ్లన్నీ పూర్తి చేసుకున్నాం. మళ్ళీ గ్రామీణ స్థాయిలో ఉన్న రోడ్లు కూడా దగ్గరలో పనులన్నీ మొదలు పెడతామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. దగ్గరలో హౌసింగ్ ఇస్తాం, కొత్త పెన్షన్లు ఇస్తామన్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఊటుకూరికి నేను ఎప్పుడు రుణపడి ఉండాలి. ఎందుకంటే రాము గారు చెప్పారు సంవత్సరం 5 ఏళ్ళకి 12 సార్లు రావాలని. 12 సార్లు కాకపోయినా 20 సార్లు వస్తాను. రాబోయే సర్పంచ్ ఎన్నికలు మీరు గిఫ్ట్ ఇస్తే మీరు భారీ మెజార్టీతో ఇప్పటికే సుమారుగా ఊటుకూరు పంచాయతీకి 6 కోట్ల రూపాయలు నిధులు పెట్టాం. అదనంగా ఇది 2 కోట్లు, 8 కోట్ల రూపాయలు నిధులు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ పంచాయతీ మీరు కూడా ఎక్కడ చూసినా చర్చ జరగాలి. ముఖ్యంగా ఇది మహిళా పక్షపాతి ప్రభుత్వం. ఒక పక్క గ్యాస్ సిలిండర్ల రేట్లు పెంచడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమ్మా గత 5 ఏళ్ళలో గ్యాస్ సిలిండర్ల రేటు పెంచలేదా? మనం పెంచలా. చంద్రన్నకు మహిళా పక్షపాతి చంద్రన్న ఈ రోజు దీపం 1 ఇచ్చింది చంద్రన్న, దీపం 2 ఇచ్చింది, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తున్నది మన చంద్రన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. తల్లికి వందనం. ఈ రోజు ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మనం తల్లికి వందనం ఇచ్చాం. మరి ఈ రోజు స్త్రీ శక్తి ఆర్టీసీ బస్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచాడు?
Jaganmohan Reddy 8 సార్లు 9 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు. మనం ఈ రోజు ఉచితంగా మహిళలకు స్త్రీశక్తి పథకం కింద మనం ఉచితంగా మరి ఉచిత బస్ ఛార్జీ కూడా ఏర్పాటు చేశాం. అంతేకాకుండా మరి ఆటో డ్రైవర్ల సేవ కింద 4వ తారీఖున 4 గంటలకి మనం అన్నలందరికీ, ఆటో ఓనర్లకి, డ్రైవర్లకి అందరికీ 15,000 రూపాయలు ఒక్కొక్కరికి మనం అందజేస్తున్నాం. మరి ఇంత అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోవాలి, చర్చించుకోవాలి. మనం ఏం కరెంటు బిల్లులు పెంచలా? ఏమైనా కరెంటు బిల్లులు పెరిగాయా? గత 5 ఏళ్ళు ఎన్నిసార్లు పెరిగాయి? 9 సార్లు పెంచారు. మనం పెంచము, ఇప్పుడు పెంచలేదు, మళ్ళీ కూడా పెంచమన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. నేను ఇక్కడ ఉన్న వైసీపీ వాళ్ళకు కూడా తెలియజేసేది ఒకటి, ఈ నుంచి మీ ఊర్లో వినపడుతుంది. అభివృద్ధి మీద చర్చకు రండి, మేము చేస్తున్న అభివృద్ధికి మీరు స్వాగతించండి, అభివృద్ధికి మీరు కూడా తోడ్పడండి, అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వానికి మీరందరూ సహకరించండి. మాకు పార్టీల కన్నా అభివృద్ధి ధ్యేయంగా మేమంతా పనిచేస్తున్నాం కాబట్టి మీరు ఈ సంపూర్ణమైన ఎన్డీఏ ప్రభుత్వానికి మీరందరూ ఆదరించాలి, అందరూ ఆదరించాలి. కాబట్టి ఇది చర్చ జరగాలి. చాలా కష్టాల్లో ఉన్నాం. ఈ రోజు రాష్ట్రం అప్పుల్లో ఉంది, అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్లు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో పోలవరం చేస్తున్నాం, ఒక పక్క అమరావతి చేస్తున్నాం, నేషనల్ హైవేస్ చేస్తున్నాం, ఎయిర్పోర్ట్ చేస్తున్నాం, మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల ఈ రోజు బడుగు బడిగిన వర్గాలు చాలా లబ్ధి పొందుతాయి. రాష్ట్రానికి నష్టం వస్తుంది, రాష్ట్రానికి భారం అవుతుందన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ రీఫార్మ్స్ కి ఉన్న ముఖ్యమంత్రులందరికన్నా మొట్టమొదటి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ రీఫార్మ్స్ కి ఒప్పుకొని స్వాగతించారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు నిత్యావసర సరుకులన్నీ మీకు తగ్గుతాయి. పాల ప్యాకెట్ చూసుకోండి, పన్నీర్ చూసుకోండి, ఇంట్లో నిత్యావసర సరుకులు కావచ్చు, మరి కూలర్లు కావచ్చు, వాషింగ్ మిషన్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఇలాంటివన్నీ జిఎస్టీ రిలాక్సేషన్ పొందుతున్నాం. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఇంకొక మంచి నిర్ణయం తీసుకున్నారు. మరి యూనివర్సల్ హెల్త్ పాలసీ వల్ల ఒక్కొక్క వ్యక్తికి 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది. 25 లక్షల వరకు ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ పెన్షన్, ఎన్టీఆర్ హెల్త్ స్కీమ్ కి దాన్ని టైఅప్ చేస్తూ ఒక్కొక్క మనిషికి ఏదైనా జరగరాని అవసరం అన్నప్పుడు 25 లక్షల రూపాయల వరకు కూడా ఇన్సూరెన్స్ పాలసీ వర్తిస్తుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చర్చ జరగాలి. మీ ఇంట్లో మీ పిల్లల్ని అడగండి, మధ్యాహ్నం పూట భోజనం ఎలా ఉందో. గవర్నమెంట్ స్కూల్స్ లోను హాస్టల్స్ లో ఈరోజు అన్నీ చేస్తున్నాం కాబట్టి మీరందరూ గుర్తించుకొని ఖచ్చితంగా ఊటుకూరికి బస్సు వచ్చేలా కూడా దగ్గరలోనే నేను మాట్లాడి చేపిస్తానన్న విషయం కూడా తెలియజేస్తూ thank you very much.